అందరికీ నమస్తే అండి. ఈరోజు శాసనమండలిలో ఒక ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఈ ఆసక్తికరమైన చర్చ ప్రజలకు ఉపయోగమైంది కాదు అయితే కాదు, కానీ ఆ పార్టీల్లో చర్చనీయాంశం అన్నమాట. అదేంటంటే చంద్రబాబు గారి గురించి మాట్లాడే సందర్భంలో రమేష్ యాదవ్ గారు, వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు కుప్పం ఎమ్మెల్యే అని సంబోధించారు. కుప్పం ఎమ్మెల్యే గారు అప్పుడు ఒక హామీ ఇచ్చారు. కుప్పం ఎమ్మెల్యేగా చంద్రబాబు ఉన్నారు, సభ అని అన్నప్పుడు సభాపతిని పట్టుకొని కుప్పం ఎమ్మెల్యే అంటూ అవమానిస్తారా అని టీడీపీ మంత్రులు కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. రమేష్ యాదవ్ మీద చర్యలు తీసుకోవాలి, అతను చేసిన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలి అని చెప్పి డిమాండ్ చేశారు. దీనిలో బొత్స సత్యనారాయణ గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కుప్పం ఎమ్మెల్యే అనడంలో తప్పులేదు, ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించినప్పటికి చంద్రబాబు గారు ఏమీ ముఖ్యమంత్రి కాదు, అప్పుడు ఆయన కుప్పంకి ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు కాబట్టి అదే విషయాన్ని రమేష్ యాదవ్ ప్రస్తావించారు. సో ఇప్పుడున్న ముఖ్యమంత్రిని ఆయన ఏమీ కుప్పం ఎమ్మెల్యే అనలేదు, అందులో తప్పేమీ లేదు, కావాలంటే ఆయన వ్యాఖ్యలపై రికార్డులతో పరిశీలించుకోవాలన్నారు. అయినా సరే టీడీపీ మంత్రులు ఊరుకోవాలి. ఇమీడియట్గా అతని చేత క్షమాపణలు చెప్పించి రమేష్ యాదవ్ చేత అతని వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. అయితే ఈ సమయంలో ఒక చర్చ, జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని టీడీపీ నేతలు పదే పదే పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని అంటారు కదా, ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయన్ని పట్టుకొని కేవలం పులివెందుల ఎమ్మెల్యే అంటారు. మరి అలాంటప్పుడు చంద్రబాబు గారిని కుప్పం ఎమ్మెల్యే అని, లోకేష్ గారిని మంగళగిరి ఎమ్మెల్యే అని, పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం ఎమ్మెల్యే అని అంటే తప్పేంటి అని బొత్స సత్యనారాయణ గారు ప్రశ్నించారు. సో ఇక్కడ కొంచెం లాజిక్స్ అండ్ లీగాలిటీ మనం మాట్లాడుకుందాం. బొత్స సత్యనారాయణ గారి ఇల్లాజికల్ అండ్ ఇల్లీగల్ లాజిక్ ఏమిటనేది చూద్దాం. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే, కుప్పం ఎమ్మెల్యే కరెక్టే, కానీ ముఖ్యమంత్రి గారు కదా. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఎమ్మెల్యే పదవికి, ఎమ్మెల్యేలు 175 మంది ఉంటారు, ముఖ్యమంత్రి ఒకరే ఉంటారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి అనడం తప్పనిసరి. అలాగే విద్యాశాఖకు మంత్రిగా ఉన్న లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగానే ఉన్నారు, క్యాబినెట్లో ఉన్నారు, ఆయన కూడా మంత్రి అనాలి, ఆ తర్వాత ఆయన మంగళగిరి ఎమ్మెల్యే అనుకోవచ్చు. అలాగే ఉప ముఖ్యమంత్రి కూడా ఒకళ్ళే ఉన్నారు, ఆయన పవన్ కళ్యాణ్. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రజెంట్ క్యాబినెట్లో ఉన్నారు, క్యాబినెట్ బాసులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళని ఆయా శాఖలకు మంత్రినో లేదా ఉప ముఖ్యమంత్రినో ముఖ్యమంత్రి అనడంలో తప్పులేదు, అనాలి కూడా, రాజ్యాంగం ఇచ్చిన హక్కు, లీగల్ రూల్స్ కూడా అవే చెప్తాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అనడంలో తప్పేముంది? ఆయనేమి ఇప్పుడు ప్రతిపక్ష నేత కాదు, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా రాలేదు, ప్రజలు ఇవ్వలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మిగిలిన 10 మంది శాసనసభ్యులు ఎలాగైతే ఉన్నారో, ఏ హోదాలో అయితే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే.
ఇప్పుడు పుంగనూరు ఎమ్మెల్యే అంటారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని. మహా అయితే మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే అంటారు, మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే. సేమ్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ ముఖ్యమంత్రి అండ్ పుంగనూరు ఎమ్మెల్యే అంటారు, సారీ పులివెందుల ఎమ్మెల్యే అంటారు. సో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా లేదు కాబట్టి. అదే బొత్స సత్యనారాయణ గారిని ఏమంటారు? ఆయన శాసన మండలిలో ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నారు కాబట్టి, క్యాబినెట్ ర్యాంక్ ఉంది కాబట్టి, రాజ్యాంగం ఇచ్చిన పవర్స్ ఆయనకు ఉన్నాయి కాబట్టి ఆయనను మండలిలో ప్రతిపక్ష నేత అంటారు. మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు. ఎందుకంటే వాళ్ళకి ఆ కోరం ఉంది, ఆ పవర్ ఉంది, సభ్యులు ఉన్నారు కాబట్టి ఆయన ప్రతిపక్ష నేత హోదా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కాబట్టి వీళ్ళు ఎమ్మెల్యే అని అంటారు, పులివెందుల ఎమ్మెల్యే అని అంటారు. దానిలో తప్పు లేదు. ఇందులో లీగల్గా చూసినా లాజికల్గా చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే అని అనడం తప్పులేదు. మహా అయితే మాజీ ముఖ్యమంత్రి అని సంబోధించవచ్చు, అంతే తప్ప ఇప్పుడు ఆయనకేమీ పదవి లేదు, అదర్ దాన్ ఎమ్మెల్యే వేరే పదవి ఏమీ లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి other than MLAs they are in cabinet, ముఖ్యమంత్రి, మంత్రి అండ్ ఉప ముఖ్యమంత్రి. సో ఇక్కడ ఈ చర్చ సందర్భంగా అంటే ఎన్నికల మేనిఫెస్టో అమలు ప్లస్ ఆ సూపర్ 6 హామీల అమలు మీద జరుగుతున్న చర్చ సందర్భంగా వైసీపీ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలు ఇలా డైవర్ట్ అయ్యాయి. అక్కడ వైసీపీలో అంటే శాసనమండలి వచ్చేసరికి వైసీపీ వాళ్ళ సంఖ్యాబలం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడినా సరే స్ట్రాంగ్ పాయింట్స్ మీద మాట్లాడుతున్నారు. అలా మాట్లాడే సందర్భంలో తెలుగుదేశం పార్టీ నుంచి శాసన మండలిలో సభ్యులు తక్కువ మంది ఉన్నారు కాబట్టి మంత్రులు ఎక్కువగా వస్తున్నారు. యాక్చువల్ ఏంటంటే క్యాబినెట్లో ఉన్న వాళ్ళు మంత్రులు శాసనసభలోనూ ఉండొచ్చు, శాసనమండలిలోనూ ఉండొచ్చు. వాళ్ళు రెండు ఎందుకంటే వాళ్ళు మంత్రులు కాబట్టి రెండు కవర్ చేయొచ్చు. సో ఇక్కడ వైసీపీ శాసనమండలి చర్చ హాట్ హాట్గా జరుగుతున్నప్పుడు వైసీపీ సభ్యుల బలం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్సీల సంఖ్య తక్కువ, ప్లస్ ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు ఉండాలి కాబట్టి మినిమం ఒక 10 మంది మంత్రులు శాసనమండలిలోనే ఉంటున్నారు. ఎందుకంటే వైసీపీలో శాసనమండలి సభ్యులు సీనియర్లు ఉన్నారు, బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్లు ఉన్నారు. సో వాళ్ళని ఎదుర్కోవాలన్నా వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నా మంత్రులందరూ ఇక్కడ ఉండాలని సీఎం గారు ఆదేశించారనమాట. సో అందుకే శాసనసభలో ఇవన్నీ కూడా చప్పచప్పగా ఉన్నప్పటికీ శాసనమండలిలో అప్పుడప్పుడైనా సరే డిస్కషన్ కొంచెం హాట్ హాట్గా జరుగుతుంది. Thank you.